పరిశుద్ధుడైన దేవుడు ఈ వాహనం యొక్క రాకపోకలలో దేవుడు తోడై ఉండి సహాయం చేసి నడిపించినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాహనాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. బిడ్డల వాహనం తీసుకోవడానికి సహాయం చేస్తూ వచ్చినందుకు వందనాలు. ఈ వాహనాన్ని ఎందు నిమిత్తం తీసుకున్నారు, వారికి రాకపోకలలో తోడుగా ఉండి వారి అవసరతల్లో నీ సహాయం అనుగ్రహించి నడిపించవలసిందిగా, కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎక్కడైతే ముగ్గురు కూడి నా నామం పేరట ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనుంటానని వాగ్దానం ఇచ్చిన తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మేమందరము కలిసి ఈ వాహన నిమిత్తం ప్రార్థన చేస్తుండగా వాహనాన్ని దీవించమని, రాకపోకల్లో కృపను గురించి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభా, ఈ నూనెలో రక్తాన్ని ప్రోక్షించండి. ఈ వాహనం సులువు గుర్తు వేస్తుండగా నీ జయాన్ని ఇచ్చి నడిపించండి. యేసు నామములో అడుగుతున్నాను.
తీరా నువ్వు
వెనక్కి పోరా.
దిగ్గే
తీసుకో.